బలభద్రపురం అనే గ్రామంలో పాపాయమ్మ అనే ఒక ఆవిడ కుటుంబం ఉండేది. ఇంట్లో తన భర్త, కొడుకు, కోడలు ఉండేవారు. పాపాయమ్మ మాటే ఆ ఇంట్లో చెల్లేది, తన మాటే శాసనం. ఇక కోడలికి అత్తగారంటే చాలా భయం. తను ఏం చెప్తే అదే విధంగా చేసేది కోడలు సీత. భర్త కొడుకు పొద్దున్నే పొలానికి వెళ్ళిపోతూ ఉండేవారు. ఇంటి పెరట్లో తాజా వంకాయలతో ఎప్పుడైనా సరే వేపుడు చేసుకుని తినాలని సీతకి చాలా ఆశగా ఉండేది. అయితే ఒకరోజు అత్తగారు
ఏయ్ సీత, వంకాయలతో పులుసు పెట్టేసేయ్, మధ్యాహ్నానికి సాయంత్రానికి సరిపోతుంది మనకి
అని చెప్పింది. దానికి సీత
అత్తయ్య, ఈరోజు వంకాయ వేపుడు చేయాలనుకుంటున్నాను అత్తయ్య, కూర చాలా బాగుంటుంది
అని చెప్పింది.
ఏంటి వేపుడు చేస్తావా? చాలు చాలులే, ఇలా అయితే పొదుపు చేసినట్టే. పెద్ద కుటుంబాల్లో వేపుళ్ళు కూరలు వండుకోవడం కుదరదు. ముందు పులుసు పెట్టి పని ముగించు
అని చెప్పింది. అప్పుడు సీత
అత్తగారు ఎప్పుడూ ఇంతే, నన్ను కూర వండుకుని తిననివ్వడం లేదు, ఎప్పుడూ ఈ పులుసే పెట్టమంటుంది. నా ఆశ ఎప్పుడు తీరుతుందో
అని అన్నది. ఒకరోజు అత్తగారు,
సీత, నేను పక్కూరికి వెళ్తున్నాను, సాయంత్రం వచ్చేస్తాను. నువ్వు ఇంటిని జాగ్రత్తగా చూసుకో.
అని చెప్పి పక్కూరికి బయలుదేరింది. ఇక సీత ఆలస్యం చేయకుండా వంకాయలన్నిటినీ ఒక గిన్నెలో కోసుకుని త్వరగా వండుకోవాలని నిర్ణయించుకుంది.
ఇంట్లోనే తింటే అత్తగారు వచ్చాక తెలిసే అవకాశం ఉంది. ఊరి చివర ఏటిగట్టుకి వెళ్ళి అక్కడే తిందాం
అనుకుని ముందు వంట ప్రారంభించింది. గుమగుమలాడేలా గుత్తి వంకాయ కూర చక్కగా వండుకుని దాన్నంతా కూడా ఒక బాక్స్లో పెట్టుకుని ఏటిగట్టుకు బయలుదేరింది సీత. అయితే దారిలో ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకోవడం దూరం నుంచి గమనించిన సీత వాళ్ళు సీతని చూడకుండా పక్కనే ఉన్న చిన్న గుడిలోకి ఎవరూ చూడకుండా వెళ్ళిపోయింది సీత. గుడిలో దేవత ఉన్న విషయం కూడా గమనించకుండా తెచ్చుకున్న వంకాయ కూరని చాలా ఆత్రంగా తింటూనే ఉంది.
అబ్బా, ఇప్పటికి నా కోరిక తీరింది. ఈ వంకాయ కూర ఎంత బాగుందో
అనుకుంది. అది చూసిన దేవత అన్నా అని ముక్కును వేలేసుకుంది. తినడం పూర్తయిన తర్వాత సీత అమ్మవారిని చూసింది.
అయ్య బాబోయ్, ముక్కును వేలేసుకుంది. ఇది తెలిసిందంటే నా కాపురం కూలిపోతుంది. అమ్మా తల్లి, ఏదో కక్కుర్తితో ఇలా చేశాను, దయచేసి క్షమించు, నా జీవితాన్ని పాడు చేయొద్దు అంటూ
రకరకాలుగా బ్రతిమాలింది అమ్మవారిని. ఎన్నో రకాలుగా బ్రతిమాలింది ముక్కు మీద వేలు తీయమని. అయినా సరే అమ్మవారు మాట వినకపోయేసరికి పక్కనే ఉన్న ఒక ఇటుక బెడ్డ తీసి,
ఇప్పుడు నువ్వు ముక్కు మీద వేలు తీస్తావా, దీంతో కొట్టమంటావా?
అని గట్టిగా అడిగింది. దెబ్బకి అమ్మవారు ముక్కు మీద వేలు తీసింది. దెబ్బకు దేవుడు కూడా భయపడతాడనే నానుడి అప్పటి నుంచే ప్రారంభమైంది.